నగరి టిడిపి టిక్కెట్ ఆశిస్తున్న యువ కెరటం హర్షవర్ధన్. నగరి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కుమారుడు ఎన్బి హర్షవర్ధన్ రెడ్డి టిక్కెట్ను ఆశిస్తున్నారు. విద్యాధికుడు అయిన హర్షవర్ధన్ రెడ్డి రాజకీయ రంగ ప్రవేశం చేయనున్నారు. ఈ మేరకు ఆయన తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ను కలిసి తన మనసులోని మాటను తెలియజేశారు. లోకేష్ కూడా సానుకూలంగా స్పందించారు. ఆయన పేరును అధిష్టానం పరిశీలిస్తున్నట్లు సమాచారం. హర్షవర్ధన్ జాతీయ క్రీడాకారుడు, విద్యావంతుడు, అధ్యాపకుడు, సామాజికవేత్త, సైకాలజిస్ట్, శిక్షకుడు, పరిశోధకుడు, సంఘ సేవకుడిగా పనిచేస్తున్నారు. 25 ఏళ్ల వయసులో తన తండ్రి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన చోట తాను పోటీ చేసి గెలవాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. మంత్రి, ఫైర్ బ్రాండ్ రోజాతో పోటీ చేయడానికి సై అంటున్నారు. చంద్రబాబు అనుమతిస్తే నగరి నుండి పోటీకి సిద్ధం అంటున్నారు. ఏర్పేడు వద్ద ఉన్న ఐఐటిలో ఇంటర్నేషనల్ అధికారిగా చేరారు. 2 నెలలకు ముందు ఉద్యోగానికి రాజీనామా చేసి సేవా కార్యక్రమాలకు పూర్తి సమయం కేటాయిస్తున్నారు. అవకాశం వస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆశిస్తున్నారు. ఆయన ఇటీవల జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఇండియా జాతీయ ఉపాధ్యక్షునిగా ఎన్నికయ్యారు. డిసెంబర్ 27 నుంచి 31 వరకు బెంగళూరు హిల్టన్ హోటల్లో జరిగిన జాతీయ సదస్సులో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 2017లో జూనియర్ జేసీఎస్ అధ్యక్షునిగా, 2018లో జేసీఐ తిరుపతి శాఖ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. 2019లో జోన్ ఉపాధ్యక్షుడు, ఆసియా పసిఫిక్ డెవలప్మెంట్ కౌన్సిల్ అధికారిగా ఉన్నారు. 2020లో జోన్ డైరెక్టర్, ఏపీడీసీ అధికారిగా ఉన్నారు. 2021లో జోన్ అధ్యక్షుడిగా సేవలు అందించారు. 2022లో జేసీఐ జాతీయ ఫౌండేషన్ సభ్యుడు, 2023లో జాతీయ డైరెక్టర్ పదవికి ఎన్నికయ్యారు. 2024 సంవత్సరానికి జాతీయ ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. గత 3 ఏళ్లలో నెస్లే సంస్థ సహకారంతో ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలో కోటి రూపాయలకు పైగా విలువైన నిత్యావసర వస్తువులను పేదలకు పంపిణీ చేశారు. రాయలసీమ నుంచి జేసీఐ ఉపాధ్యక్షుడు అయిన మొదటి వ్యక్తి, రాష్ట్రం నుంచి ఎన్నికైన రెండవ వ్యక్తి కావడం విశేషం. వివిధ రంగాలలో ఆయన చేసిన సేవలకు గాను గుర్తింపుగా 9 అవార్డులను పొందారు. 2002లో క్రీడల్లో ప్రతిభా అవార్డు, 2009లో ఇందిరా ప్రియదర్శిని అవార్డు, 2010లో మదర్ తెరీసా అవార్డు వచ్చాయి. 2013లో All India Best Research Paper Award, 2016లో ISTD జాతీయ ట్రైనర్ అవార్డు, 2018లో MTC Global Distinguished Teacher Award, 2019లో global excellence award, 2020లో ఉత్తమ శిక్షకుడు అవార్డు వచ్చాయి. 2023లో విశిష్ట సేవా శిరోమణి పురస్కారం కూడా లభించింది. 4 ఏళ్లు జీవన వికాసం మాసపత్రిక ఎడిటర్గా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. రాష్ట్ర విద్యార్థి వికాస వేదిక అధ్యక్షునిగా ఉన్నారు. Public Relations Society of India Tirupati chapter కార్యదర్శిగా ఉన్నారు. ప్రస్తుతం జాతీయ మండలి సభ్యునిగా ఉన్నారు. జపాన్, చైనా తదితర 15 దేశాల్లో పర్యటించారు. పలు రీసెర్చ్ పేపర్లు సమర్పించారు. 1,00,000 మందికి పైగా విద్యార్థులు, యువకులకు శిక్షణ ఇచ్చారు. 7 విదేశీ సంస్థల్లో జీవితకాల సభ్యునిగా ఉన్నారు. ముఖ్యమంత్రి, కేబినెట్ మంత్రులు, ఐఏఎస్ అధికారులు, వైస్ ఛాన్సలర్లతో వేదిక పంచుకున్నారు. రాజకీయ రంగంలో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని అనుకుంటున్నారు.